ఓటింగ్ శాతాన్ని పెంచడానికి మధ్యప్రదేశ్లోని ఇండోర్లో స్థానిక దుకాణదారులు వినూత్న ప్రయత్నం చేశారు. ఫిఫ్టీ సిక్స్ దుకాణ్ దుకాణదారుల సంఘం ఉదయమే పోలింగ్ కేంద్రాలకు తరలివచ్చిన ఓటర్లకు ఉచిత అల్పాహారం, ఐస్ క్రీంలు అందించింది. నగరంలోని ఫిఫ్టీ సిక్స్ దుకాణ్ మార్కెట్లోని దుకాణాల వద్ద అల్పాహారం తీసుకునేందుకు ఓటర్లు బారులు తీరి కనిపించారు. మధ్యప్రదేశ్లోని ఇండోర్, దేవాస్, ఉజ్జయిని, మందసౌర్, రత్లాం, ధార్, ఖర్గోన్, ఖాండ్వాతో సహా ఎనిమిది పార్లమెంట్ స్థానాల్లో నాలుగో దశ పోలింగ్ జరుగుతోంది. ఇండోర్ ప్రత్యేకతే వేరని, ఓటింగ్లో కూడా ప్రత్యేకంగా నిలిచిందని ఫిఫ్టీ సిక్స్ దుకాణంలోని షాప్ యజమాని శ్యామ్లాల్ శర్మ చెప్పారు. ఓటర్కు ఉచితంగా అల్పాహారం అందించడంతో వారు త్వరగా బయటకు వచ్చి ఓటు వేశారని అన్నారు. ఉదయం ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు ఇక్కడి ఓటర్లందరికీ పోహా, జిలేబీ వంటి ఇష్టమైన అల్పాహారాన్ని అందించినట్లు తెలిపారు. ఓటర్లలో అవగాహన పెంచి ఓటు హక్కు వినియోగించుకునేలా ప్రోత్సహించటమే ఈ కార్యక్రమం లక్ష్యమని అన్నారు.